మన హైందవ సాంప్రదాయంలో హిందూ ధర్మ ప్రకారంగా చైత్రాది ఫాల్గుణ మాసం వరకు ఉన్న పన్నెండు నెలలలో పన్నెండు మాసాలలో అత్యంత ఉత్కృష్టమైనది, పుణ్యఫలమైనది ఈ శ్రావణ మాసం. విశేషంగా ఈ శ్రావణ మాసంలో నాగుల పంచమి దివసం అంటే విశేషంగా సర్పారాధనలు, ఆ నాగదేవుని యొక్క ఉపాసనలకు అత్యంత పుణ్యఫలదాయకమైన రోజు నాగుల పంచమి, శ్రావణ శుద్ధ పంచమి. ఎవరికైతే జాతకరీత్యా రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు, కాలసర్పాది ఇత్యాది దోషాలు, పితృదోషాలు, అంగారక మంగళగ్రహ దోషాలు గోచార రీత్యా అంటే వర్తమాన కాలంలో, అదేవిధంగా మనకు జన్మ సమయంలో ఇటువంటి దోషాలు ఏవైతే దశ దశవిధ బంధ్యాది దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విశేషంగా నివారణ అవుట కొరకు సులభమైన మార్గము, అత్యంత ఉత్కృష్టమైన మార్గము ఈ నాగుల శుద్ధ పంచమి నాడు చేసే పూజతోని. అంటే విశేషంగా ఈరోజు నాగ పూజ, సర్ప దేవతల యొక్క, అదేవిధంగా సర్ప భగిని మానసాదేవి యొక్క ఆరాధన చేస్తే వారందరికీ కూడా అత్యంత పుణ్యఫలదాయకంగా పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా శ్రావణ శుద్ధ పంచమి నాడు మనకు గరుడ పంచమి, ఆ గరుడుని యొక్క కృప వల్ల, అనుగ్రహం వల్ల కూడా నవగ్రహాలు, సూర్యాది గ్రహములు, కేతుగ్రహ పర్యంతం ఏదైతే నవగ్రహ దోషాలున్నాయో, విశేషంగా రాహుగ్రహ కేతుగ్రహ సర్పాది దోషాలు కూడా ఆ గరుడోపాసనతోని కూడా నివారింపజేసుకోవచ్చు. మన ధర్మపురిలో విశేషంగా ఈరోజు మన నాగమయ్య గుళ్ళో అత్యంత భక్తి ఉపేతంగా, భక్తి శ్రద్ధలతోని ఎంతో మంది భక్త జనులందరూ కూడా వచ్చి విశేషంగా అర్చనలు, అభిషేకాలు, హారతులు ఇత్యాది కార్యక్రమాలు, రాహుగ్రహ కేతుగ్రహ దోష నివారణ పూజలు ఇవన్నీ కూడా వైభవోపేతంగా అత్యంత శ్రద్ధగా చేసుకుంటున్నారు. ఆ భగవంతునికి కృప పాత్రులవుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతి.
శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వర్షాకాలం వర్ష ఋతువు స్టార్ట్ అయిన మొదట్లోనే నాగమయ్యకు పూజలు చేసుకొని, పాలు పోసుకొని, అందరం పూజలు చేసుకొని, పిల్ల పాపల్ని చల్లగా చూడమని, ఆ నాగమయ్య అందరినీ రక్షించమని కోరుతూ మేము ఈ నాగుల చవితి రోజు నా పుట్టకు పాలు పోసుకొని, నాగమయ్య పాలు పోసుకొని పూజ చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవడం వల్ల మేము ఆనందంతో, ఆయురారోగ్యంతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉంటున్నాం. ఆ చల్లగా ఉంచాలని, అందరినీ సుభిక్షంగా చూడాలని నాగమయ్యని కోరుకొని పూజలు నిర్వహించడం జరిగింది.